శ్రావణమాసం ఎంతో విశేషమైనది. ఆధ్యాత్మికంగా లక్ష్మీప్రదమైన మాసం. ఈ మాసం లక్ష్మీదేవిని ఆరాధించే వారి సకల సంపదలు చేకూరతాయి. ఇంకా ఈ మాసంలో వరలక్ష్మీ వ్రతం ఆచరించే వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు శుభ ఫలితాలను ఆ లక్ష్మీమాత అనుగ్రహిస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ మాసం వచ్చేలోగా లేదా శ్రావణ మాసంలో ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. పూర్వం సృష్టి ప్రారంభంలో ప్రకృతి ఇంకా తన రూపాన్ని పూర్తిగా సంతరించుకోని కాలంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉండేది. భూమిపై అప్పుడప్పుడే జీవం మొలకెత్తుతుంది, అరణ్యాలు పర్వతాలు ఏర్పడుతున్నాయి. కానీ ఋతువులు ఇంకా సరిగ్గా ఏర్పడలేదు. వర్షాకాలం, వేసవికాలం, చలికాలం ఇలాంటి విభజనే లేదు. అస్తవ్యస్తంగా వర్షాలు, ఎండలు, చలి ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉండేవి. దీనివల్ల జీవరాశి చాలా కష్టపడేది. ఈ పరిస్థితిని చూసిన వృషభనాథుడు, ఇతను పురాణాల ప్రకారం ఆదియోగి శివుడికి సన్నిహితుడు లేదా స్వయంగా శివుడి పలు రూపాల్లో ఒకటి అని చెప్తూ ఉంటారు. ఈ పరిస్థితి చూసిన వృషభనాథుడు ఎంతో బాధపడ్డాడు. వృషభనాథుడు సర్వ జీవరాశి యొక్క సంక్షేమాన్ని కోరేవాడు. ఆయన నిరంతరం ప్రకృతిలో లీనమై ధ్యానంలో ఉండేవాడు. ఆయన ధ్యానంలో ఉండగా ప్రకృతి యొక్క అసమతుల్యత ఆయనకు స్పష్టంగా కనిపించింది. వర్షాలు ఎప్పుడు పడాలో తెలియక చెరువులు ఎండిపోతున్నాయి, నదులు ఇంకిపోతున్నాయి, పంటలు సరిగ్గా పండడం లేదు, జీవులు దాహంతో ఆకలితో అల్లాడిపోతున్నాయి. ఈ అస్తవ్యస్తతను సరిదిద్దడానికి, ఋతువులను క్రమబద్ధీకరించడానికి వృషభనాథుడు ఒక గొప్ప తపస్సు చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. వృషభనాథుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన తపస్సు వల్ల అగ్ని జ్వలించింది. ఆ తపస్సు ప్రభావంతో సృష్టిలో క్రమబద్ధత ఏర్పడడం ప్రారంభించింది. ఋతువులు తమ పరిధిలోకి రావడం మొదలుపెట్టాయి. ఆ తపస్సుకు మెచ్చిన శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారు ఇలా పలికారు: ఓ వృషభనాథ, నీ నిస్వార్థ తపస్సుకు మేము ఎంతగానో సంతోషించాం. నీవు సకల జీవరాశి శ్రేయస్సు కోసం చేసిన కృషి అభినందనీయం. నీకు ఏం వరం కావాలో కోరుకో అని మహాశివుడు పలికాడు. దానికి వృషభనాథుడు భక్తితో నమస్కారం చేసి ఇలా అన్నాడు: ఓ మహాదేవా, నేను లోకంలో ఋతువులు సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవరాశికి ప్రాణాధారమైన వర్షాలు క్రమం తప్పకుండా సరైన సమయంలో కురవాలి. నా తపశ్శక్తితో నేను సృష్టించిన ఈ కాలాన్ని, ఋతువులను నీవు శాశ్వతం చెయ్యాలి. వర్షాకాలం అత్యంత పవిత్రమైనదిగా సకల జీవులకు పునర్జీవనాన్ని అందించేలా ఉండాలి అని కోరాడు వృషభనాథుడు. ఇక మహాశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, తదాస్తు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ తపశ్శక్తితో నీవు సృష్టించిన ఈ వర్షాకాలాన్ని, ఇది సంభవించే మాసాన్ని ఇకపై శ్రావణమాసము అని పిలుస్తారు. ఈ మాసంలో వరుణదేవుడు నీటిని సమృద్ధిగా కురిపిస్తాడు, భూమిని సస్యశ్యామలం చేస్తాడు. దీనితో సమస్త జీవరాశి ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాసం మాకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా ఉంటుంది. ఈ మాసంలో నన్ను భక్తితో పూజించిన వారికి అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా సోమవారాలు నాకు అత్యంత పవిత్రమైనవిగా భావించబడతాయి అని వరాన్ని ప్రసాదించాడు ఆ మహాదేవుడు. ఇలా వృషభనాథుడి తపస్సు వల్ల, శివుడి అనుగ్రహం వల్ల శ్రావణమాసం ఏర్పడింది. అప్పట్నుంచి ప్రతి సంవత్సరం శ్రావణమాసం రాగానే ప్రకృతి పచ్చగా కలకలలాడుతుంది. నదులు చెరువులు నిండుతాయి. రైతులు ఆనందంగా పంటలు పండిస్తారు. శివభక్తులు శ్రావణ మాసంలో ఆ మహాశివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఎవరైతే శ్రావణ మాసంలో వింటారో వారికి సకల శుభాలు చేకూరతాయి, మోక్షం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వకాలంలో ఒక మహా అరణ్యంలో ఒక సాధారణమైన పిచ్చుక నివసిస్తూ ఉండేది. మిగతా పక్షుల్లాగా ఆనందంగా పాడటం దానికి తెలియదు. అది కేవలం తన ఆహారం కోసం గింజలను ఏరుకుంటూ తన చిన్న గూటిలో హాయిగా జీవించేది. ఎంతటి కష్టంలో ఉన్నా తనకున్న కొద్దిపాటి దానిలోనే అది సంతృప్తిగా ఉండేది. భగవంతుడు నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక గూడు ఇచ్చాడు. అంతకంటే నాకు ఏం కావాలి అని అనుకునేది. ఇలా ఉండగా శ్రావణమాసం వచ్చింది. అడవి అంతా పచ్చగా మారిపోయింది. వర్షాలు కురుస్తున్నాయి. నదులు చెరువులు నిండాయి. శివభక్తులు దేవతార్చనలు చేస్తూ ఉన్నారు. తమ పూజలతో భజనలతో అడవిని ఆధ్యాత్మిక వాతావరణంలో నింపేశారు ఆ శివభక్తులు. ఇక శ్రావణమాసం లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సంపదను ప్రసాదిస్తుందని పురాణాలు చెప్తున్నాయి.
ఇక లక్ష్మీదేవి ఒకరోజు భూలోక సంచారం చేస్తూ ఆ మహావనానికి వచ్చింది. ఆమె అడవిలోని అన్య జీవులను వాటి మనసులను పరిశీలిస్తుంది. పెద్ద పులులు, ఏనుగులు, నెమళ్ళు, జింకలు ఇలా అనేక జీవులు తమ కోరికలతో తమ తమ కష్టాలతో ఉన్నట్లు ఆమె గమనించింది. అలాగే ధనం కోసం ఆరాటపడే మనుషులు, భోగభాగ్యాల కోసం తపించే జీవులు, ఇలా అందరూ కూడా తమలో ఏదో ఒక లోటుతో కనిపించారు. ఇక లక్ష్మీదేవి అలా వెళ్తూ ఉండగా ఆ చిన్న పిచ్చుక కనిపించింది. అది తన చిన్న గూటిలో కూర్చుని తాను సేకరించిన కొన్ని గింజలను ఆనందంగా తింటుంది. బయట వర్షం పడుతున్నా దాని గూటిలో వెచ్చగా ఉంది. అది తన గూడు చూసి, ఈ వర్షంలో కూడా నా గూడు నన్ను కాపాడుతుంది, భగవంతుడికి కృతజ్ఞతలు అని మనసులో కృతజ్ఞత చెప్పుకుంది. ఆ పిచ్చుక మొహంలో ఎటువంటి ఆరాటమూ లేదు, ఎటువంటి అసంతృప్తి లేదు. ఉన్నదానితోనే అది సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. దాని కళ్ళల్లో నిజమైన సంతృప్తి, ప్రశాంతత కనిపించాయి. ఇక లక్ష్మీదేవి దాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయింది. అందరూ సంపద కోసం వెంపర్లాడుతూ ఉంటే ఈ చిన్న పిచ్చుక తనకున్న కొద్దిపాటి దానితోని ఎంత ఆనందంగా ఉంది అనుకుంది అమ్మవారు. ఆమె వెంటనే పిచ్చుకతో ఇలా పలికింది. ఓ పిచ్చుక, నీవు చాలా ఆనందంగా ఉన్నట్లు ఉన్నావు. నీకు ఎటువంటి కోరికలు లేవా అని అడిగింది. దానికి పిచ్చుక అమ్మవారిని చూసి వినయంగా, అమ్మా, నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక చిన్న గూడు ఉన్నాయి. ఇది నాకు చాలు, నేను సంతోషంగా ఉన్నాను అని పలికింది. దానికి లక్ష్మీదేవి నవ్వుతూ, నీవు కోరుకుంటే నేను నీకు అంతులేని సంపద ఇస్తాను. పెద్ద పెద్ద భవనాలు, బంగారు గింజలు, విలువైన రత్నాలు, ఏది కావాలంటే అది కోరుకు అని పలికింది. దానికి పిచ్చుక ఒక్క క్షణం ఆలోచించింది. తర్వాత ఇలా పలికింది. అమ్మా, నాకున్నది చాలు. సంపదలు, బంగారం, వజ్రాలు ఇవన్నీ కూడా నాకు మరింత ఆందోళనే కలిగిస్తాయి. వాటిని కాపాడుకోవడానికి నేను నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. నాకు నిజమైన సంపద అంటే ఈ సంతృప్తే. మీరు నాకు మరింత సంపద ఇవ్వాలి అనుకుంటే నాకు ఎప్పటికీ ఆకలి లేకుండా సురక్షితమైన గూడు ఉండేలా ఆశీర్వదించండి. అంతేకాదు, నాలాగే సంతృప్తితో ఉన్నవారికి మీ ఆశీస్సులు లభించేలా చెయ్యండి అని వినయంగా కోరింది. ఇక పిచ్చుక యొక్క నిస్వార్థమైన సమాధానానికి లక్ష్మీదేవి ఎంతగానో సంతోషించింది.
నీ వినయం నన్ను కదిలించింది. నిజమైన సంపద అనేది మనసులో ఉంటుందని నీవు నిరూపించావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసంలో నన్ను భక్తితో పూజించి సంతృప్తితో జీవించేవారికి నా కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు ఎప్పటికీ సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించి మాయమైపోయింది. అప్పటినుంచి ఆ పిచ్చుక ఎప్పటికీ ఆకలి బాధపడలేదు. దాని చిన్న గూడు ఎప్పుడూ సురక్షితంగా ఉండేది. అది ఎల్లప్పుడూ సంతోషంగా సంతృప్తిగా జీవించింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, నిజమైన సంపద అనేది మన దగ్గర ఎంత ఉంది అనే దానిలో కాదు, మనసులో ఎంత సంతృప్తి ఉంది అనే దానిలోనే ఉంటుంది. పిచ్చుక తన దగ్గర ఉన్న కొద్దిపాటి ధనంతోనే సంపూర్ణ ఆనందాన్ని పొందింది. లక్ష్మీదేవి కేవలం ధనవంతులకు మాత్రమే కాదు, నిస్వార్థమైన భక్తి, సంతృప్తి మరియు ధర్మంతో జీవించేవారికి అమ్మవారు తన కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. అంతులేని కోరికలు మనిషిని ఎప్పుడూ కూడా అసంతృప్తిగానే ఉంచుతాయి. కోరికలను అదుపులో ఉంచుకోవడం ఆనందానికి మార్గం. మనకు లభించిన ప్రతిదానికి కృతజ్ఞత కలిగి ఉండడం వల్ల మరింత ఆనందం, శాంతి లభిస్తాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తితో పూజిస్తే ఆ తల్లి అనుగ్రహంతో సంపదలు, సంతృప్తి లభిస్తాయి. ఈ కథను ఎవరైతే వింటారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. జీవంతికాదేవి వ్రత కథ. ఒకసారి సనత్ కుమారుడికి ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. సనత్ కుమారా, నీకు జీవంతికాదేవి వ్రతకథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో ధర్మపరుడైన భరతుడు అనే రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు కళావతి విచారిస్తూ కూర్చున్న సమయంలో కళావతి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీల ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిని చూసింది. రాణిగారితో ఇలా పలికింది. మహారాణి, మీరెందుకు ఇలా విచారిస్తున్నారు? నేనున్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మహారాణి, మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు ఆమె గర్భవతి. ఇప్పుడు ఆమెకు 3వ నెల. ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుంచి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది దాసి.
దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా పలికింది. చూడండి మహారాణి, భయపడకండి, ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పడంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లే చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందాన్ని పొందాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తర్వాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే దాసీని తన ఇంటికి పిలిపించింది సుశీల. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది సుశీల. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటికి చూసి ఇలా నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది. ఆ బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా పలికింది. మహారాజా, మహారాణి పండంటి మగబిడ్డకు జన్మను ఇచ్చింది అని సమాచారం అందించింది. ఈ శుభవార్త విన్న మహారాజు ఎంతో ఆనందంతో దాన ధర్మాలు చేశాడు. మహారాజుకు పుత్రుడు జన్మించాడు అని రాజ్యంలోని ప్రజలు ఆనందంతో పండుగను జరుపుకున్నారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ తనకు దూరమైనందుకు ఎంతో బాధపడింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చెయ్యసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతక పనులు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. ఆ రాజదంపతులు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల ఆ రాజభవనంలోని రాజకుమారుణ్ణి జీవంతికాదేవి రక్షిస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్సులోకి వచ్చాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కళలయందు ఆరితేరిన వాడయ్యాడు. కొంతకాలం తర్వాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంటబెట్టుకుని గయకు బయలుదేరాడు. మార్గ మధ్యలో వారు ఒక వైశ్యుడి ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి 6 రోజులు అయ్యింది. అతనికి 6వ రోజు ఉన్న బిడ్డ ఉన్నాడు. కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది.
అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి 6వ రోజు కాబట్టి అతని తలరాత రాయడానికి ఇక్కడికి వచ్చాను అంటుంది. దానికి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది. ఏమి రాస్తున్నావు తలరాత అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని రాశాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా అమంగళం రాయడానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది. జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్ళిపోతుంది విధాత్రీదేవి. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే ఆశ్చర్యపడతాడు కూడా. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇది వరకు జన్మించిన పిల్లలంతా వరుసగా 6వ రోజు రాత్రి కన్ను మూసారు. కానీ ఈ బాబు మాత్రం బతికే ఉన్నాడు. ఇదంతా ఆదిత్యుడు వల్లే అనుకున్నాడు ఆ వైశ్యుడు. ఆదిత్యుడు మహాత్ముడని, పుణ్యాత్ముడని, అతను తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బతికాడు అని అనుకున్నాడు వైశ్యుడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికి బయలుదేరుతూ ఉండగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా పలికాడు. రాజా, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరే అని చెప్పి ఆదిత్యుడు వెళ్ళిపోయాడు. గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనబడ్డాయి. అందులో ఒకరి చెయ్యి దేవతల చెయ్యిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితుల్ని అడిగాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోయారు. ఆదిత్యుడు శ్రాద్ధ కర్మలు పూర్తి చేసి గయ నుంచి తన ఇంటికి రావడానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో మళ్లీ ఆ వైశ్యుడి ఇంట్లోనే బస చేశాడు. ఆ రోజున ఆ వైశ్యుడికి మరొక కుమారుడికి 6వ రోజు, అంటే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి 6 రోజులు గడుస్తున్నాయి. మళ్లీ ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేశాడు. కుమారుడికి 6వ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్లీ విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. మళ్లీ విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడిగింది జీవంతికాదేవి. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు చనిపోతాడు అని రాస్తాను అంటుంది. దానికి జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువు రాయమని ఆదేశిస్తుంది. అప్పుడు విధాత్రీదేవి ఆ బాలుడికి కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘాయువు ప్రసాదిస్తుంది.
జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మెలకువ వచ్చి వారిద్దరి మాటలు వింటున్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అడుగుతుంది. అమ్మా, మీరు ఈ వైశ్యుడింటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేస్తుంది. కాబట్టి ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని సమాధానం చెప్తుంది. ఇక విధాత్రీదేవి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బతికి ఉండడం చూసి ఎంతో ఆనందిస్తాడు. ఆదిత్యుడి పుణ్య ప్రభావం వల్లే తన ఇద్దరు కుమారులు బతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు చెప్తాడు. తరువాత మహారాజు తన నగరానికి బయలుదేరతాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయడం లేదు అని సమాధానం చెప్తుంది. ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహిస్తాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటాడు. శ్రావణమాసం రాగానే శుక్రవారం రోజు నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని ప్రకటన చేస్తాడు మహారాజు. ఆదిత్యుడి ఆదేశానుసారం నగరంలోని స్త్రీలంతా పసుపు రంగు బట్టలు కట్టుకుని రాజభవనానికి చేరుకుంటారు. వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయిస్తాడు ఆదిత్యుడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా పలుకుతాడు. భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు రాజభటులు, మహారాజా, ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఇక్కడికి వచ్చారు అని సమాధానం చెప్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పింది అన్నారు భటులు. అది విన్న రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు బట్టలు పంపుతాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు బట్టలు కట్టుకుని సుశీల రాజభవనానికి చేరుకుంటుంది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె నుంచి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖంపై పడతాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఎంతో ఆశ్చర్యపోతారు. సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుని కౌగులించుకుంటుంది. మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకువస్తాడు అని ఈ కథను ఈశ్వరుడు సనత్ కుమారుడికి శ్రావణమాసంలో చేసే జీవంతికాదేవి వ్రత మహత్యం గురించి వివరిస్తాడు. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.